పెన్షన్ల కార్యక్రమం ప్రతి నెల 1వ తారీఖున రాష్ట్రంలో 170 నియోజకవర్గాల్లో కూడా క్రమం తప్పకుండా జరుగుతుంది. ఎన్డీఏ ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీని అమలుపరిచే దాంట్లో గతంలో 3,000 రూపాయల పెన్షన్ 4,000 చేసి దాన్ని ఏప్రిల్ నుంచి కూడా అమలు చేసే బాధ్యతను కూడా తీసుకుంది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్దారులందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. అదేవిధంగా ఎంప్లాయీస్ కూడా 1వ తారీఖునే శాలరీస్ కూడా ప్రభుత్వం ఇస్తా ఉంది. గతంలో నెలాఖరు కూడా శాలరీస్ ఇచ్చే పరిస్థితి లేదు. సో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక సమస్యలు ఈ ప్రభుత్వం ముందు ఉన్నాయి. గత వైసీపీ 5 సంవత్సరాల పరిపాలనలో రాష్ట్రంలో రోడ్లు అధ్వానంగా తయారైపోయినాయి, కాలువలు అధ్వానంగా తయారైపోయినాయి. అస్తవ్యస్తమైన పరిపాలనతో ఈరోజు రాష్ట్రం అంతా ఇబ్బంది పడే పరిస్థితుల్లో ఈరోజు ఈ ప్రభుత్వం నిధులు కేటాయించి రోడ్ల మరమ్మతులు కానీ, కాలువల రిపేర్లు కానీ, టిడ్కో ఇల్లు పూర్తి చేయడంలో కానీ అన్ని సమస్యల మీద కూడా దృష్టి పెట్టింది. రాష్ట్ర ఖజానాన్ని ఖాళీ చేసి వెళ్తే ఈరోజు అస్తవ్యస్తమైన పతనమైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని మెరుగుపరిచి రాష్ట్రాన్ని అభివృద్ధిలో ముందంజలో తీసుకెళ్ళడానికి ప్రభుత్వం కూడా కృషి చేస్తా ఉంది. మన గురజాల నియోజకవర్గంలో కూడా సమస్యలన్నింటినీ కూడా అంచనా వేసి దాన్ని కూడా నిధులు తీసుకొస్తా ఉన్నాం. 14-19 తెలుగుదేశం హయాంలో చేసిన అభివృద్ధి తప్పితే 19-24 వైసీపీ గవర్నమెంట్ లో గురజాల నియోజకవర్గంలో అభివృద్ధి జరగలేదు, అరాచకాలు జరిగినాయి. 11 మంది చనిపోయిన సంగతి కార్యకర్తలు మీకు తెలుసు. 8 మంది పిల్లలు చనిపోయారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఎక్కడ వైసీపీ వాళ్ళ మీద దాడులు చేయలేదు. విచిత్రం ఏంటంటే ఈరోజు తురకపాలెంలో మాజీ సర్పంచ్ టీడీపీ నాయకుడి మీద వైసీపీ వాళ్ళు దాడి చేశారు. మొన్న రేగులగడ్డలో ఒక కానిస్టేబుల్ మీద దాడి చేశారు వైసీపీ వాళ్ళు. అంటే మేము మీలాగా అరాచకాలు వద్దని సంయమనం పాటిస్తే దాన్ని మీరు వేరే విధంగా తీసుకుంటున్నారు.
పద్ధతులు తప్పొద్దని వైసీపీ వాళ్ళు చెప్తున్నాను. పద్ధతులు తప్పిన రోజు మీకు చెప్పుకోవడానికి ఏం మిగలదు. ఇంకా నేను సంయమనం పాటించేది మా ముఖ్యమంత్రి గారు ఇక్కడ అరాచకాలు వద్దన్నారు. లేకపోతే మా గొంతులు కోస్తే మా కార్యకర్తలు కూడా ఆవేదన ఉంటుంది. అయినా మేము వద్దనుకున్నాం. 14-19 మధ్య ఒక వైసీపీ కార్యకర్త చనిపోయాడు మేము అధికారంలో ఉన్నప్పుడు. మరి మీరు 11 మంది ఎందుకు చంపారు? 8 మంది పిల్లలు ఎందుకు చనిపోయారు? 60-70 మంది కాలేజీలు విరగొట్టారు, భూములు ఆక్రమించుకున్నారు. అన్ని ఎంక్వైరీలో నడుస్తా ఉంది ఇప్పుడు. అంటే గవర్నమెంట్ వచ్చిన 3 నెలల్లోనే మళ్ళీ తిరిగి మా మీద దాడులు, పోలీసుల మీద దాడులు. పద్ధతులు మార్చుకోకపోతే చాలా తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. మిమ్మల్ని దేవుడు కూడా కాపాడలేదు. మళ్ళీ చెప్తున్నాను మీకు, మరలా గతంలో కూడా చెప్పా, ఎన్నికల ముందు కూడా చెప్పాను. యరపతినేని శ్రీనివాసరావు అని మంచికల్లు శ్రీనివాసరావు తయారు చేయొద్దని చెప్పాను. మీరు ఆ పరిస్థితి రానిబాకండి. వచ్చిన రోజు మీకు చెప్పుకోవడానికి ఏం మిగలదు కూడా. మళ్ళీ చెప్తున్నాను, మీడియా ముందు ఓపెన్ గా చెప్తున్నాను. పద్ధతులు మార్చుకోకపోతే మీ వైసీపీ వాళ్ళకి మీకు చెప్పుకోవడానికి కూడా ఏం మిగలదు. సంయమనం పాటిస్తున్నాం. అది మీరు చేతకాంతనంగానో ఇంకోకనో భావిస్తే మాకు చెప్పడానికి కూడా ఎవరు లేరు. ఇంకా బీ కేర్ఫుల్, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీ పనులు మీరు చేసుకోండి. అందరిని గ్రామంలోకి రమ్మన్నాం, పిల్లల్ని చదివించుకోమన్నాం, వ్యవసాయం చేసుకోమన్నాం, వ్యాపారం చేసుకోమన్నాం. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీ పనులు మీరు చేసుకోండి, జాగ్రత్త. నేను కార్యకర్తలు కూడా చెప్తున్నాను, రెచ్చగొట్టే పనులు చేసినా మీరు సంయమనం పాటించండి. వాళ్ళని ఏం చేయాలో చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం. ఖచ్చితంగా కార్యకర్తలకి తగిన న్యాయం జరుగుతుంది ప్రభుత్వంలో. మీరు ఎటువంటి ఆందోళన చెందాల్సిన పని లేదు. ఈ యదవులకి ఎలా బుద్ధి చెప్పాలో ఖచ్చితంగా బుద్ధి చెప్తాం.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.